Power star pawan kalyan అనగానే అందరికీ ఎక్కువగా గుర్తొచ్చే సినిమాల్లో ఖుషి ఒకటి. ఇండస్ట్రీ హిట్గా నిలిచిన ఆ సినిమాతోనే పవన్ అభిమానులు కూడా ఒక్కసారిగా పెరిగిపోయారు. రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున విడుదలైన ఖుషి మూవీ ఇప్పటికీ ఎవర్ గ్రీన్ లవ్ స్టోరీగానే ఉంది. అయితే ఈ సినిమా రీమేక్ అంటూ తెగ ఫీల్ అయిపోతారు కొందరు ఫ్యాన్స్. కానీ వాస్తవానికి ఖుషి రీమేక్ కాదు. అవును, మీరు విన్నది నిజమే. ఖుషీకి ముందు ఈ సినిమాకు చాలా పేర్లు అనుకున్నారు. అన్ని పేర్లు మారి చివరికి ఖుషీని ఎందుకు సెలెక్ట్ చేశారు, sj surya డైరెక్టర్గా ఎలా వచ్చారు వంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. రెండు వేల ఒకటి సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ కాలేజీలన్నీ ఖాళీగా ఉన్నాయి. స్టూడెంట్స్తో థియేటర్లన్నీ నిండిపోయాయి. తమ అభిమాన హీరో సినిమాకు టికెట్స్ తెచ్చి అమ్మాయిల దగ్గర హీరో అయిపోవాలని కుర్రాళ్ళంతా క్యూలు కట్టారు. థియేటర్స్ దాటి రోడ్ల మీద వరకు లైన్ ఉండేదంటే యూత్లో ఆ హీరో క్రేజ్ ఏ రేంజ్లో ఉందో ఊహించుకోండి. యూత్లో పవర్ స్టార్ pawan kalyan ఫాలోయింగ్ను ఎక్కడికో తీసుకెళ్లి కూర్చోబెట్టిన మూవీ ఖుషి. ప్రముఖ నిర్మాత శ్రీ సూర్య మూవీస్ అధినేత ఏఎం రత్నం నిర్మించగా తమిళ దర్శకుడు sj surya telugu ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఈ సినిమాను sj surya తమిళంలో విజయ్, జ్యోతిక హీరో హీరోయిన్లుగా తీస్తే ఖుషి సినిమాను తెలుగులో pawan kalyan భూమికలతో తెరకెక్కించారు. హీరోగా pawan kalyan నటించిన ఏడో సినిమా ఇది. ఒక తెలుగు సినిమాలో హీరో ఇంట్రడక్షన్ సాంగుగా హిందీ పాట పెట్టడం అనేది అప్పట్లో ఓ సంచలనం. ఇటువంటి సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా pawan kalyan ఉంటారు కాబట్టే ఆయన ట్రెండ్ ఫాలో అవ్వరు, ట్రెండ్ సెట్ చేస్తారు అంటారు. నిజానికి ఖుషీ కథ మొదట తమిళ్లో తెరకెక్కినప్పటికీ విజయ్ కంటే ముందు పవన్ కళ్యాణ్కు చెప్పటం జరిగింది. అయితే అప్పుడు పవన్ బిజీగా ఉండటం వల్ల ముందు తమిళ్లో చేశారట. ఇక బద్రీ అనంతరం ఖుషీ లాంటి కథ రిస్క్ అని తెలిసినప్పటికీ డైరెక్టర్ మీద నమ్మకంతో పవన్ ఖుషీకి ఒప్పుకున్నాడట. అయితే ఖుషీ మూవీ వెనుక పెద్ద కథే ఉంది. డైరెక్టర్ నుంచి హీరోయిన్ సెలక్షన్ వరకు అబ్బో సినిమాల్లోని ట్విస్టులు రియల్గా నడిచాయి. అది పంతొమ్మిది వందల తొంభై ఆరులో మద్రాసులో ప్రసాద్ ల్యాబ్స్లో వాలి మూవీ ప్రివ్యూ షో వేశారు మేకర్స్. ఆ సినిమా టేకింగ్, డైరెక్షన్కి ఫిదా అయిపోయారు లోపలున్నవారు. ఇక అంతే, శ్రీ సూర్య మూవీస్ అధినేత ఏఎం రత్నం అజిత్ దగ్గరకు వెళ్లి ఏం సినిమా తీశారయ్యా, మాస్టర్ పీస్ అసలు, ఇంతకీ డైరెక్టర్ ఎవరు అని అడిగారు. అప్పుడు ఓ యువకుడిని పిలిచాడు అజిత్. అతను బ్లూ జీన్స్ మీద గళ్ల చొక్కా వేసుకుని కాలేజీ కుర్రాడిలా ఉన్నాడు. అతనే sj surya, మా డైరెక్టర్ అంటూ గర్వంగా రత్నం గారికి పరిచయం చేశారు అజిత్. ఎస్జే సూర్యను కింద నుంచి పైకి ఒక్కసారి చూసిన రత్నం గారు, ఏంటి వాలి సినిమా తీసింది నువ్వా? ఫస్ట్ మూవీనే ఓ మాస్టర్ ఫిల్మ్ మేకర్గా తీసావు కదయ్యా, అసలు ఇంత బాగా ఎలా తీశావంటూ పొగడటంతో sj surya ఆనందానికి అవధుల్లేకుండా పోయింది. రెండో మూవీ తీసే ఆలోచన ఉంది కదా అని రత్నం అడిగితే ఇంకా ఏమీ అనుకోలేదండి, చాలా వినయంగా చెప్పారు sj surya. వెంటనే రత్నం గారి దగ్గర చెక్ బుక్ని తీసుకుని కొన్ని లక్షల రూపాయల చెక్ను sj surya చేతిలో పెట్టి నీ రెండో సినిమా మా సూర్య బ్యానర్లో చెయ్యాలి అని అన్నారు. ఇది జస్ట్ అడ్వాన్స్ మాత్రమే, నాకు వాలి మూవీలో ఫస్ట్ యాప్లో ఉన్న అందమైన లవ్ స్టోరీ కావాలి అని అడిగారు రత్నం గారు. నక్కతోక తొక్కి వచ్చావా అన్నట్టు ఫీల్ అయ్యారు sj surya. ఎందుకంటే అటువంటి ప్రేమ కథని రాసుకొని పెట్టుకున్నాడు సూర్య. తాను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడే ఆ స్క్రిప్టును రాసుకున్నాడట సూర్య. కాకపోతే ఆ కథకు అప్పుడు లిటిల్ హార్ట్స్ అని పేరు పెట్టుకున్నారు. చాలా క్లాసీగా ఉంది కదా పేరు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ జంట, వారి మధ్య వచ్చిన ఈగో క్లాష్ని ఎలా ఓవర్కమ్ చేసి ప్రేమలో గెలిచారు అనేది కథ. డైలాగ్స్తో సహా సీన్ టు సీన్ అంతా సిద్ధంగా ఉంది. అలా చెప్పాలని ఉంది మూవీ స్టార్ట్ చేశారు. అందులో హీరోయిన్గా అమీషా పటేల్ను అనుకున్నారు. అప్పటికే మంచి మంచి హిట్స్తో నటించి అటు హిందీ నుంచి ఇటు తెలుగు వరకు నటించి సాలిడ్ పేరు సంపాదించుకుంది ఆమె. ఈ మూవీలో హీరోగా pawan kalyan అయితేనే బాగుంటారు అని sj suryaతో చెప్పారు రత్నం. కానీ sj surya pawan kalyan ఏ సినిమాను పూర్తిగా చూడలేదు. దీంతో అప్పుడు థియేటర్లో ఆడుతున్న తమ్ముడు సినిమాకు వెళ్లమని ప్రత్యేకంగా టికెట్లు కూడా తెప్పించారు రత్నం గారు. అలా ఆ సినిమాకు వెళ్లిన సూర్య, అవును మీరు చెప్పింది నిజమే, ఈ సినిమాకి ఈ హీరో అయితేనే కరెక్ట్ అని అన్నారు. ఇక బద్రీ షూటింగ్ జరుగుతుండగా అందులో హీరోయిన్గా నటిస్తున్న heroine Ameesha Patel director S J Surya తనకు ఇచ్చిన నేరేషన్ గురించి pawan kalyan దగ్గర తెగ పొగిడేస్తుంది. అసలు తమిళ్ తెలుగు రాని ఓ అమ్మాయి ఇంతలా పొగిడేస్తుందేంటి అని అక్కడ షాట్లో ఉన్న pawan kalyan, ప్రకాష్ రాజ్ అనుకున్నారు. అయితే తాను ఓ డైరెక్టర్కి కథ చెప్పడానికి అపాయింట్మెంటు ఇచ్చానని, కానీ వచ్చేది sj surya అని పవన్కి అప్పటికింకా తెలియదు. ఇక కట్ చేస్తే చెప్పాలని ఉంది మూవీ షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోలో మొదలైంది. ఫస్ట్ సీన్గా నడుము సీన్ను షూట్ చేయటానికి ప్రత్యేకంగా గార్డెన్ సెట్ని వేశారు. అందులో అమీషా పటేల్, పవన్ యాక్ట్ చేశారు. sj surya మొత్తం సినిమాని తన నెరేషన్తో చెప్పాడని చాలా ఎగ్జైట్ అవుతూ చెప్పారు పవన్. అప్పుడు విలేకరుల సమావేశంలో ఇక అసలు మ్యాటర్లోకి వస్తే, చెప్పాలని ఉంది మూవీలో హీరో నార్త్ ఇండియా నుంచి వస్తాడు కాబట్టి సినిమా టైటిల్ కూడా హిందీలో పెట్టాలని అనుకున్నాడు సూర్య. అలా చెప్పాలని ఉంది కాస్త ఖుషీగా మారింది. ఈ టైటిల్ సైతం పవన్కి పిచ్చి పిచ్చిగా నచ్చేయటంతో గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో అదే టైటిల్ కన్ఫర్మ్ అయింది. అయితే అప్పటికే బద్రీ షూటింగ్ అవుతూ ఉండటం వల్ల పవన్ కళ్యాణ్కి టైమింగ్స్ కుదరక ఖుషీకి బ్రేక్ ఇచ్చారు.
ఈలోపు అమీషా పటేల్ హిందీలో నటించిన కహోనా ప్యార్ రిలీజ్ అయింది. అది సూపర్ హిట్ కావటంతో అమీషా పటేల్కు బాలీవుడ్లో విపరీతమైన ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఆఫర్స్ కూడా కుప్పలు తెప్పలుగా రావటంతో అదే స్పీడ్లో కొన్ని హిందీ సినిమాలకు సైన్ చేసేసింది అమీషా. telugu, తమిళ్లో తన వల్ల kushi movie లేట్ కాకూడదని ఆ సినిమా నుంచి తప్పుకుంది అమీషా. అలా ఆమె స్థానంలో భూమిక వచ్చింది. అయితే అప్పటికే బద్రీ మూవీ బిజీ షెడ్యూల్ నడుస్తుండటంతో ఆ సినిమా కంప్లీట్ అయ్యాకే kushi movie రీస్టార్ట్ చేద్దామని pawan kalyan రిక్వెస్ట్ చేయటంతో sj surya ఒప్పుకోక తప్పలేదు. ఎలాగూ ఈ కథతో తమిళ్లో కూడా సినిమా చేద్దామని అనుకున్నారు కాబట్టి పవన్ కాల్ షీట్స్ ఖాళీ అయ్యేలోపు తమిళ్లో ఈ సినిమా చేయటానికి రెడీ అయిపోయారు దర్శకుడు సూర్య, నిర్మాత రత్నం గారు. అలా kushi movie మొదటిగా తమిళంలో ప్రభుదేవా గారి దగ్గరకు వెళ్ళింది. ప్రభుదేవా అప్పటికే వాలి సినిమా చూసి ఇంప్రెస్ కావటంతో పాటు సూర్య వచ్చి కథ చెప్పిన విధానం సైతం మరింత నచ్చటంతో సినిమాకి ఓకే చెప్పారు ప్రభుదేవా. ఇదిలా ఉంటే వాలి మూవీ టాక్ అప్పటి స్టార్ హీరో విజయ్కి గట్టిగానే తాకింది. దీంతో ఆ డైరెక్టర్తో పని చేయాలని అనుకున్నారు. pawan kalyan తన దగ్గరకు వచ్చిన మూడు సినిమాలను కాదని kushi చేస్తున్నారంటే ఆ సినిమాలో ఏదో మ్యాజిక్ ఉండే ఉంటుందని నమ్మిన విజయ్ ఆ సినిమాను తమిళ్లో తాను చేయాలని అనుకున్నాడు. అలా విజయ్ తనకు ప్రొడ్యూసర్గా ఉన్న తేనెప్పను సూర్యను నెక్స్ట్ సినిమా మనతో చేస్తాడేమో కనుక్కోమను అని పంపారు. అయితే తాను ప్రభుదేవా, ఎం రత్నం గారితో మూవీ చేస్తున్నానని, ఈ సినిమా తర్వాత నాగార్జున గారితో ఓ మూవీ చేస్తున్నానని, తమిళ్లో ఆ సినిమా ప్యారలల్గా విజయ్తో చేద్దామని చెప్పారు సూర్య. అయితే విజయ్ ప్రొడ్యూసర్ ఏఎం రత్నాన్ని కలవటం, ప్రభుదేవాని రిక్వెస్ట్ చేసి ఆ సినిమాను విజయ్ చేయాలని అనుకోవటం, తమిళ్లో అప్పటికే విజయ్కి స్టార్ హీరో ఇమేజ్ రావటంతో ప్రభుదేవా నుంచి kushi movie విజయ్కి వెళ్ళి ఇక విజయ్ వంటి స్టార్ హీరోతో చేస్తే తనకు కూడా మంచి పేరు వస్తుందని సూర్య ఒప్పుకున్నాడు. అమీషా పటేల్ డేట్స్ దొరక్కపోవడంతో తమిళ వర్షన్లో జ్యోతిక హీరోయిన్గా వచ్చింది. అలా హీరో హీరోయిన్లతో పోస్టర్లకు ఫోటోలు తీసి అఫీషియల్గా ఫోటోలు రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. అలా ఫటాఫట్మని సినిమా షూటింగ్ అయిపోయింది. రిలీజ్ అయ్యి మంచి హిట్ అయింది. ముందు తెలుగులో స్టార్ట్ అయ్యి కొంచెం బ్రేక్ రావడంతో తమిళ్లో రిలీజ్ అయింది kushi. అందుకే పవన్ kushi రీమేక్ కాదు అనేది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ సినిమాను మొదటిగా sj surya తన క్లోజ్ ఫ్రెండ్ అయిన అజిత్కు వినిపించారట. అప్పుడు సినిమా టైటిల్ ముద్దు అనుకున్నారు. కానీ అప్పటికే లవర్ బాయ్ ఇమేజ్లో ఎన్నో సినిమాలు చేసిన అజిత్ని ఆ కథ నచ్చినా లవ్ సినిమా కాకుండా కొంచెం విలన్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించాలని ఉంది అని చెప్పారట. అలా వాలి సినిమా లైన్ పుట్టుకురావటం, అది రిలీజ్ అయ్యాక హీరో డైరెక్టర్కి మంచి పేరు తీసుకురావటం జరిగింది.